వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ సేల్స్లో మనకి iPhone 16 కావచ్చు, 17 కావచ్చు, ఏ ఐఫోన్ కానీ, ఏ స్మార్ట్ ఫోన్ కానీ, ఏ టీవీస్, రిఫ్రిజిరేటర్, వాషింగ్ మిషన్ ఆఫర్లు వచ్చినా కూడా అవన్నీ కూడా మన టెలిగ్రామ్ డీల్స్ ఛానల్లో మనం పోస్ట్ చేస్తూ ఉంటాము. Mr.Techie Deals and Telegram ఛానల్లో అందరిలాగా మనం 100 200 డీల్స్ పోస్ట్ చేసి మిమ్మల్ని స్పామ్ చేయము. ఖచ్చితంగా మన డీల్స్ ఛానల్లో క్వాలిటీ డీల్స్ చెక్ చేస్తాను. 100 రూపాయలు 50 రూపాయలు తగ్గితే నేను పోస్ట్ చేయను. అది డ్రాస్టిక్ తగ్గితే మాత్రం నేను పోస్ట్ చేస్తాను అనమాట. లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేసి చూడండి. iPhone 16 Big Billion Days మనకి 50 నుంచి 55 వేల మధ్యలో వస్తుంది చెప్పేసి చాలా మంది వెయిట్ చేస్తున్నారు. డబ్బులు సేవ్ చేసుకుని మరి ఆయన క్రెడిట్ కార్డ్స్ కూడా పెట్టుకుని వెయిట్ చేస్తున్నారు అనమాట. 50 నుంచి 55 వేలు మన iPhone 16 కొనుక్కుందామని చెప్పేసి. మీరు thumbnail చూసిన విధంగానే iPhone 16 ఈ బిగ్ బిలియన్ డేస్కి 55,000కు వచ్చినా 50,000కు వచ్చినా కొనొద్దు. ఎందుకు కొనొద్దని చెప్పేసి కొన్ని రీజన్స్ నేను మెన్షన్ చేస్తాను. కొన్ని ఖచ్చితంగా ఈ ఫోన్ కొనొద్దండి. సో కొంటే మనకు వచ్చే ప్రోస్ ఏంటి, కాన్స్ ఏంటి, కొనకుండా ఏ ఫోన్ కొనుక్కోవచ్చు అని చెప్పేసి కూడా బై ఎండ్ ఆఫ్ the వీడియోకి క్లియర్గా డిస్కస్ చేసుకుందాము. Sit back, relax and enjoy. Coming topic, iPhone 16 ఎందుకు కొనకూడదు బ్రో అంటే మాత్రం ఈ ఫోన్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉందంటే ఖచ్చితంగా నో, not at all. ఎందుకు కొనకూడదు అంటే iPhone 16లో మనకి 60 హర్ట్జ్ డిస్ప్లే మాత్రమే ఉంటుంది. ఇది మెయిన్ ఫ్యాక్టర్ అనమాట ఈ ఫోన్ వద్దు అని చెప్పడానికి. ఎందుకంటే మనకి ఆల్టో కార్ ఉంది కదా, ఆల్టో 800, ఆ కార్లో BMW V6 engine పెడితే ఎలా ఉంటుందో the same as iPhone 16లో కూడా అలా ఉంటుంది అనమాట. ఎందుకంటే లాస్ట్ 2 ఇయర్స్కి iPhone 15 నేను వాడుతున్నా, మంచి ప్రాసెసరే, మంచి ఫోనే, మంచి కెమెరాస్తో ఉంది, మంచి వీడియో రికార్డింగ్ క్యాపబిలిటీస్ ఉంది, బట్ డిస్ప్లే 60 హర్ట్జ్ మాత్రమే అనమాట. ఈ ప్రాసెసర్కి BGMI వచ్చేసి 120 FPS support చేస్తుంది అనమాట. అది ఏదైనా iPhone 15లో కావచ్చు, 16లో కావచ్చు. బట్ డిస్ప్లే ఒక రెస్ట్రిక్షన్ వల్ల 60 హర్ట్జ్ ఉండడం వల్ల దాని యొక్క ఫ్రేమ్ రేట్ అనేది 60 FPS పడిపోతుంది అనమాట. కాబట్టి మనకి ఆ పర్ఫార్మెన్స్ అనేది ఫుల్ పొటెన్షియల్గా మనము ఆ ఫోన్లో ఫీల్ అవ్వలేకపోతున్నాం, ఆ డిస్ప్లే చూడలేకపోతున్నాం. కాబట్టి మెయిన్ రీజన్ iPhone 16 వద్దని చెప్తున్నా. ఓకే, ఇన్స్టెడ్ ఆఫ్ iPhone 16 మనం ఏది కొనుక్కోవాలని అడిగితే మాత్రం ఖచ్చితంగా iPhone 17 మనకు నిన్న లాంచ్ అయింది. కొన్ని ఫీచర్స్ అయితే డిస్కస్ చేసుకుందాము, దాని తర్వాత వన్ బై వన్గా నేను చెప్తాను అనమాట. ఫస్ట్ మెయిన్ ఇంప్రూవ్మెంట్ మనకి 120 Hz display, 3000 nits ఉంటుంది అనమాట. Peak brightness and anti reflective కోటింగ్తో వస్తుంది, క్రిస్టల్ షీల్డ్ 2 ప్రొటెక్షన్తో వస్తుంది అనమాట. అండ్ డిస్ప్లే సైజ్ కూడా 6.1 నుంచి 6.3 ఇంచెస్కి ఇంక్రీజ్ చేశారనమాట. ఓకేనా? సో అన్నీ కూడా మేజర్ మేజర్ ఇంప్రూవ్మెంట్స్ మనకి when comparing to iPhone 16. ఓకేనా? ఇది డిస్ప్లే డిపార్ట్మెంట్లో. అండ్ కెమెరా డిపార్ట్మెంట్లో కూడా back side 48 megapixel main camera అలానే ఉంచి 48 megapixel ultra wide angle camera upgrade చేశారనమాట. సెన్సార్ చేంజ్ చేశారు. ఆబ్వియస్గా అది చాలా బెటర్గా ఉంటుంది అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరా. ఎందుకంటే ఐఫోన్స్లో మాత్రమే ultra wide angle video record చేస్తారు. ఎందుకంటే ఆ క్వాలిటీ అంత పర్ఫెక్ట్గా ఉంటుంది, అంత పర్ఫెక్ట్గా మ్యాచ్ చేస్తుంది when comparing to main camera అనమాట. ఓకే, అండ్ ఇది కాకుండా front centre stage camera use చేస్తుంది అనమాట. That means నువ్వు ఇలా ఫోన్ వర్టికల్గా పెట్టుకొని ఆ ల్యాండ్స్కేప్ ఫోటో తీసుకోవచ్చు అనమాట front camera. Not only that, 18 megapixel front camera అయితే అప్గ్రేడ్ చేస్తున్నారు కాబట్టి ఆ ఇమేజ్ షార్ప్నెస్ కావచ్చు, వీడియో క్వాలిటీ కావచ్చు, అన్నీ కూడా when compare to 16, 17లో అయితే మనకి ఇంప్రూవ్మెంట్స్ చాలా డ్రాస్టిక్గా కనిపిస్తుంది అనమాట ఫ్రంట్ కెమెరాలో మాత్రం. ఓకేనా? ఇది ఒక మెయిన్ పాయింట్.
16తో కంపేర్ చేసుకుంటే 17కి. నెక్స్ట్ బ్యాటరీలో కూడా యూజువల్గా వాళ్ళు +8 అవర్స్ బ్యాటరీ ఇంప్రూవ్ చేసాము, +5 అవర్స్ ఇంప్రూవ్ చేసాము చెప్తారు. కానీ ఎక్కడ మనకి ఎంఏహెచ్ అయితే వాళ్ళు మెన్షన్ చేయరు అనమాట. సో ఇంటర్నల్గా మనకు తెలిసింది 3692 mAh అయితే మనకి బ్యాటరీ ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ బ్యాటరీకి ఛార్జింగ్, మెయిన్గా charging speeds last generation 20 what ఉంటే, I mean 25 what అనుకుంటా, 20 to 25 what అనుకుంటా, దాన్ని ఈసారి 40 వాట్కి అప్గ్రేడ్ చేశారనమాట. 20 మినిట్స్లో 50% ఛార్జింగ్ చేసి వాళ్ళు మెన్షన్ చేస్తున్నారు. అది ఎలా అనేది మంచి డివైస్ వచ్చిన తర్వాత మనకు తెలుస్తుంది అనమాట. అండ్ మ్యాగ్సేఫ్ ఛార్జింగ్ కూడా 25 what upgrade చేశారనమాట బ్యాటరీ డిపార్ట్మెంట్ కూడా. So battery department charging speeds కూడా హ్యూజ్ ఇంప్రూవ్మెంట్స్ ఉంది. ఇన్ని రోజుల వరకు మన iPhone 15 కానీ 16 కానీ ఛార్జింగ్ పెట్టాలంటే 1 to 1.5 hour పైన మనం వెయిట్ చేస్తాం అనమాట. అది కూడా 80% వరకే, నాట్ 100%, ఓకేనా? ఇప్పుడు కొంచెం ఫాస్ట్ అవుతుంది కాబట్టి విత్ ఇన్ 1 అవర్లో ఫుల్ ఛార్జ్ అయితే అవ్వడానికి చాలా హై ఛాన్సెస్ ఉంది. ఇంకా ఆబ్వియస్గా పర్ఫార్మెన్స్లో కూడా A19 chip ఇచ్చిండారు. 6 కోర్ సిపియూతో వస్తుంది, 5 కోర్ జీపీయూతో వస్తుంది. ఆబ్వియస్గా ప్రో మోడల్స్లో ఒక కోర్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది అనమాట, మెయిన్ కోర్ ఏదైతే ఉందో అది. పర్ఫార్మెన్స్ చూసుకుంటే వాళ్ళు 20% ప్లస్ బూస్ట్ అయితే ఉంటుంది when comparing to iPhone 16 అని మెన్షన్ చేస్తున్నారు అనమాట. బట్ ఎంతవరకు ఏమనేది ఫోన్ వచ్చిన తర్వాత మనకు తెలుస్తుంది. ఆబ్వియస్గా పర్ఫార్మెన్స్ బూస్ట్ మనం గమనిస్తాం, ఎందుకంటే 120 Hz display వల్ల. గుర్తుపెట్టుకోండి పాయింట్, మెయిన్ పాయింట్ ఈ ఫోన్ కొనడానికి ఒక మెయిన్ రీజన్ అనమాట. సో ఖచ్చితంగా హైయెస్ట్ సెల్లింగ్ స్మార్ట్ ఫోన్ అవుతుంది iPhone 17 మాత్రం, ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. అండ్ ఇంకొకటి బేస్ వేరియంటే మనకి 826 వస్తుంది అనమాట. ఆబ్వియస్లీ 8 GB RAM వాళ్ళు అది మెన్షన్ చేయరు. సో బేస్ అంటే మాత్రం 226 వస్తుంది, 128 రాదనమాట. సో iPhone 16 ఈ సేల్లో మనకు వచ్చిందంటే 50 నుంచి 55 వరకు వస్తుంది కదా, అదే వేరియంట్ వస్తుంది, 128 వస్తుంది అనమాట. మళ్ళీ నువ్వు 256 తీసుకోవాలంటే 65,000 పెట్టాలి. నిజం చెప్తున్నా, ఈ 2025లో 128 GB storage సరిపోతుందా నాకు చెప్పండి, నేను ఒప్పుకుంటా. సో కాబట్టి ఎన్ని రీజన్స్ నేను పెట్టేసి iPhone 16 55,000 కొనద్దండి. సో వీళ్ళు iPhone 17 launch చేసిన ప్రైసింగ్ చూసుకుంటే మనకి 83,000 అనమాట. బట్ నార్మల్ వరల్డ్ వైడ్గా గ్లోబల్ మార్కెట్లో $799, బట్ ఇండియాకి మాత్రం ఒక 3,000 రూపాయలు పెంచిండ్రు అనమాట. ఓకే, సో ఎన్ని పక్క పెట్టేస్తే మాత్రం ఖచ్చితంగా ప్రైస్ పెంచారు, నో నీడ్ టు, ఎందుకంటే ఇండియాకి మాత్రం ప్రైస్ పెంచడం అనేది ఒక ఫూలిష్నెస్. ఏం ఇండియన్స్ మీకు అలా కనిపిస్తున్నారు, నాకు అయితే అర్థం కాలే. ఈ క్వశ్చన్ మాత్రం యాపిల్ నేను అడుగుతున్నా. ఓకే, ఇదంతా అయిపోయింది కదా. ఇది కాకుండా 5,000 రూపాయలు మనకి కార్డ్ డిస్కౌంట్ ఇస్తున్నారు. సో 78,000కి మనకి iPhone 17 అయితే అవైలబుల్ ఉంది. మనకి సేల్స్లో iPhone 16 ఒక ప్రైస్, ఓకేనా, 55,000కి వస్తుంది అనుకుందాం. ఆల్మోస్ట్ రఫ్గా మనం క్యాలిక్యులేషన్ చేసుకుంటే iPhone 16కి 17కి ఒక 20 నుంచి 25,000 అయితే మనకు డిఫరెన్స్ ఉంటుందన్నమాట. సో వర్తా బ్రో, 25,000 ఎక్స్ట్రా పడడం వర్తా బ్రో అంటే 200% వర్త్. సరే, పెద్ద అమౌంట్ 25,000 అనేది పెద్ద అమౌంటే, నేను పెద్ద అమౌంట్ కాదని నేను చెప్పలే. కాకపోతే ఇక్కడ ఏం తెలిసిన iPhone 16ని నువ్వు 55,000 పెట్టి బేస్ వేరియంట్ కొనుక్కొని స్టోరేజ్ సరిపోకుండా 60 Hz display వాడలేకుండా ఈ బాధపడడం కన్నా 80,000 రూపాయలు పెట్టి, 80,000 పెట్టి మన iPhone 17 తీసుకోండి, సాటిస్ఫైడ్ ఉండడం బెటర్ కదా. ఇంకా లేదు బ్రో, 3 నెలలు వెయిట్ చేసినాం అనుకో, ఇండిపెండెన్స్ డే సేల్కి, సారీ రిపబ్లిక్ డే సేల్కి, మన జనవరిలో రిపబ్లిక్ డే సేల్కి మనకి ఎట్ట లేదనుకున్నా 65,000 లోపల వచ్చేస్తుంది మనకి iPhone 17 అన్డౌటెడ్గా చెప్పగలుగుతా. సో అక్కడ వెయిట్ చేసినామంటే ఇంకా బెటర్ వాల్యూ ఫర్ మనీకి వస్తుంది అనమాట, నువ్వు ఫస్ట్ సేల్లో కొనకపోయినా కూడా. సో నా ఒపీనియన్ మాత్రం iPhone 16ని 60 Hz డిస్ప్లేతో 128 GB స్టోరేజ్తో ఇలాగా ఇంత రెస్ట్రిక్షన్స్తో ఈ ఫోన్ వాడడం కన్నా, 55,000 రూపాయలు కొనడం కన్నా 80,000 రూపాయలు పెట్టి 75,000 రూపాయలు, I mean 78 అనుకుంటా విత్ కార్డ్ ఆఫర్ బేస్ చేసుకొని ఆ ప్రైస్కి iPhone 17 కొనుక్కోవడమే చాలా చాలా బెస్ట్ ఆప్షన్. ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. సో బిగ్ బిలియన్ డేస్లో మాత్రం యాజ్ ఎ కంటెంట్ క్రియేటర్గా ఇది నా రెస్పాన్సిబిలిటీ మీకు మెన్షన్ చేయడం మాత్రం. నేను ఫోన్ కొనుక్కోవాలి, నేను అప్గ్రేడ్ చేస్తాను iPhone 17 15 to 17. So నేను ఇప్పుడు iPhone 16 నేను కొనుక్కోను, 50,000 పెట్టి iPhone 16 నేను కొనుక్కోవడం కన్నా 80,000 పెట్టి iPhone 17 కొనుక్కోవడం బెటర్ అనమాట. నేను ఎందుకు iPhone 17 కొనుక్కుంటున్నానంటే నాకు ఇది కంటెంట్ క్రియేషన్ యూజ్ అవుతుంది అనమాట. వీడియోస్ రికార్డ్ చేసేటప్పుడు కానీ, కొన్ని వీడియోస్ రికార్డ్ చేసేటప్పుడు కానీ, అండ్ ఈ iPhone 17 పెట్టుకుని ఒక 10 వీడియోలు రికార్డ్ చేస్తాను నేను. లాంగ్ టర్మ్ రివ్యూ అని, షార్ట్ టర్మ్ రివ్యూ అని, కెమెరా రివ్యూ అని చెప్పేసి, ఓవరాల్ ఆల్రౌండర్ పిక్ అని, ఇలాగా మల్టిపుల్ వీడియోస్ రికార్డ్ చేస్తాను అనమాట. ఇలా నాకు యూస్ఫుల్ ఉంది. సో మీకు ఏంటి కథ అనేది చెక్ చేసుకొని తీసుకుంటే బెటర్ అని ఒపీనియన్. సో ఖచ్చితంగా బిగ్ బిలియన్ డేస్కి మాత్రం iPhone 16 కొనకండి. ఇన్స్టెడ్ ఆఫ్ iPhone 16 iPhone 17 కొనుక్కుంటే బెటర్ అనేదే నా ఒపీనియన్. ఆ పైన మీ ఇష్టం, ఎందుకంటే అల్టిమేట్గా మీరు డబ్బులు పెడుతున్నారు కాబట్టి ప్రతి ఒక్క రూపాయి కూడా కష్టార్జితమే, మీ కష్టపడి పెట్టింటారు. సో అన్ని ప్రతి ఒక్క రూపాయికి కూడా అది వాల్యూ ఫర్ మనీగా ఉండాలన్న ఉద్దేశంతో చెప్తున్నాం, అంతే, వేరే ఏ ఉద్దేశం లేదు. మీ ఇష్టం. By end of the video మీరు కొనుక్కుంటారా కొనుక్కోరని చెప్పేసి ఖచ్చితంగా కమెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. దేవ్ సైనింగ్ ఆఫ్. జై హింద్.